అందరికీ నమస్కారం, నేను మీ సుజాత. చేప ఏదైనా సరే ఫ్రై ఈ విధంగా చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేశారంటే మీరు ఎప్పుడు చేపలు తెచ్చుకున్నా సరే నేను చూపించిన విధంగానే మీరు చేపల ఫ్రై అనేది చేసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. చేప ముక్క చాలా జ్యూసీగా టేస్టీగా సూపర్గా ఉంటుంది. నేను చెప్పిన చిట్కాలతో మీరు ఈ చేపల ఫ్రై తయారు చేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ముందుగా ఈ చేప ముక్కల్ని సన్నగా కట్ చేయించుకున్న ముక్కల్ని తెచ్చుకోవాలి. అంటే బాగా లావుగా అయితే మనకి మసాలా అనేది బాగా పట్టదు. ఫ్రైకి ఎప్పుడైనా సరే బాగా సన్నగా కాకుండా మీడియంగా నేను చూపించిన విధంగా కట్ చేయించుకుంటే మీకు మసాలా అంతా కూడా ముక్కలు పడుతుంది. రెండు చిటికలు పసుపు, ఒక అర స్పూన్ అయితే సాల్ట్ పడుతుంది. ఇవి అర కేజీ ముక్కలు, ఇవి చేప ముక్కలు. రెండు స్పూన్లు కారం. ఇలా ముందుగా మనం చేప ముక్కలు తెచ్చుకున్న వెంటనే ఉప్పు కారం పసుపు పట్టించేసుకుంటే చేప ముక్కలు అనేవి పాడవ్వు. అంటే ముందుగా శుభ్రపరిచేసుకున్న తర్వాత మనం ఇలా మసాలా ఇవి అన్నీ కూడా పట్టించేసుకుని పక్కన ఉంచుకోవాలి. కొద్దిగా రెండు స్పూన్లు ఆయిల్ కూడా వేసుకోండి. ఇలా వేసేసిన తర్వాత మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకునే లోపలనే ఇలా పక్కన ఉంచితే ఒక పావు గంట సమయం పట్టినా మనకి చేప ముక్కలు అనేవి పాడవకుండా ఉంటాయి. చేప అనేసరికి ఎప్పుడైనా సరే మనం తెచ్చుకున్న వెంటనే వండేసుకుంటే పాడవకుండా ఉంటుంది, టేస్ట్ అనేది చేంజ్ అవుద్ది. లేకపోతే అలా కాకుండా మనం తెచ్చుకున్న వెంటనే ఇలా మసాలా ఉప్పు కారం అనేది పట్టించుకుంటే ముక్కలు అనేవి అసలు పాడవు. చూసారా, ముక్క అనేది బాగా సాల్ట్ కారం పసుపు అంతా కూడా బాగా పట్టించాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం అయితే ఒక ఇంచు అల్లము, ఒక వెల్లుల్లిపాయ ఇలా నేనైతే మెత్తగా దంచేసుకుంటున్నాను. మీరు మిక్సీ పట్టించేసుకోవచ్చు. ఈ మసాలా పౌడర్ కోసం అయితే ఒక పావు టేబుల్ స్పూను మిరియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, ఇవన్నీ కూడా లవంగాలు మూడు, ఇవి వేసేసుకుని బాగా మెత్తగా దంచేసుకోవాలి. మీరైతే మిక్సీ పట్టించేసుకోవచ్చు. నేను చూపించిన విధంగా బాగా మెత్తగా దంచుకోండి. అంటే బాగా మెత్తగా కాకుండా మురుముగా కాకుండా, అంటే మనం దంచుకుంటే కొంచెం మురుముగానే వస్తుంది. మిక్సీ పట్టించుకుంటే మీకు బాగా మెత్తగా వస్తుంది. ఇలా నేను చూపించిన విధంగా మీరు పౌడర్ కింద చేసేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. మనం చేపలు ఎప్పుడైతే తెచ్చుకున్నా సరే ఇలా ఫ్రై చేసుకుంటే తినే కొలది తినాలనిపిస్తుంది. ఇప్పుడు నేను నిమ్మకాయ అయితే ఒక నిమ్మకాయ రెండు ముక్కలు కట్ చేసి జ్యూస్ అనేది ఈ చేప ముక్కలకి బాగా పట్టిస్తున్నాను. ఈ చా మనం నిమ్మరసం వేయడం వల్ల చేప ముక్కలు అనేవి మంచి జ్యూసీ జ్యూసీగా తయారవుతాయి. మనకి ఎప్పుడైనా సరే రెస్టారెంట్లో ఇలాగే నిమ్మకాయ అనేది ముందు పట్టిస్తారు. మసాలా ఉప్పు కారం అన్నీ కూడా నిమ్మకాయతో పాటు మొత్తం ముందే పెట్టేస్తే మనకి ముక్క అనేది జ్యూసీ జ్యూసీగా వస్తుంది. చికెన్ కూడా అంతే. ఇప్పుడు చూసారా, ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకున్నాను. మనం ఆల్రెడీ పౌడర్ చేసుకున్న ధనియాలు, జీలకర్ర, మిరియాలు, లవంగాలు ఉంది కదా, అది వేసేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ అయితే కార్న్ఫ్లోర్ పౌడర్ వేస్తున్నాను. మొక్కజొన్న పిండి ఉంటుంది కదా, మొక్కజొన్న పిండి అది వేసుకోవాలి.
నేనైతే చిన్న స్పూన్ వేసాను కాబట్టి మీరు పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ వేసుకోండి, చిన్న స్పూన్ అయితే రెండు వేసుకోవాలి. ఇలా మొత్తం ముక్కలకి బాగా పట్టించాలి. ఈ మసాలా అంతా కూడా ముక్కలకు పట్టేలాగా మనం ముక్కలన్నీ కూడా రెండు వైపులా కూడా బాగా పట్టించండి. ఇలా పట్టించిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకునే వాళ్ళైతే ఒక గంట నుంచి గంటన్నర వరకు పెట్టుకోండి. అప్పుడు మసాలా అనేది బాగా పడుతుంది. మామూలుగా బయట ఉంచే వాళ్ళైతే ఒక అరగంట ఉంచి మీరు ఫ్రై చేసేసుకోవచ్చు. వెంటనే చేసేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే ఒక పావు గంట అయితే సరిపోతుంది. ఇవి మసాలా పట్టించి ఇలాగా మిగతా ప్రాసెస్ చూసేటప్పుడు మనకి మ్యాగ్నెట్ అయిపోతుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మసాలా అనేది బాగా పడుతుంది. మనకి ఎక్కువ కాలం నిల్వ ఉండాలి అంటే ఇలా మనం మసాలా అంతా పట్టించిన తర్వాత ఒక డబ్బాలో పెట్టేసి, ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసి లేదా స్టీల్ బాక్స్లో పెట్టి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. అప్పుడు మనకు కావాల్సినప్పుడల్లా ఒక రెండేసి ముక్కలు తీసుకుని వేపుకోవచ్చు. ముందుగా ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద పెట్టాలి. నేను చూపించిన విధంగా నేనైతే రెండు స్పూన్ల ఆయిల్ వేసాను. ఈ రెండు స్పూన్ల ఆయిల్తో మొత్తం ఈ ముక్కలన్నీ కూడా వేపేయచ్చు. ఆయిల్ అనేది అసలు ఎక్కువ పట్టదు. తక్కువ ఆయిల్తో మీకు ఎక్కువ ఫిష్ ఫ్రై అనేది అవుతుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక పక్కన బాగా వేగిన తర్వాత రెండో పక్కకి ఈ విధంగా వెనక్కి తిప్పాలి ప్రతి ముక్క కూడా. నేను చూపించిన విధంగా రెండు పక్కలను తిప్పేయండి. చేప అనేది హెల్త్కి చాలా మంచిది. అప్పుడప్పుడు వేపుడు అనేది చేసుకోవడం వల్ల మనకి స్నాక్స్ కింద కూడా తినేయచ్చు దీన్ని. రైస్లోకే కాకుండా చపాతీ ఇంకా స్నాక్స్ కింద సూపర్గా ఉంటుంది. ఇలా వేపుతూ ఉంటేనే మా పిల్లలు తినేస్తున్నారు. నేను పెట్టిన వీడియోలో మొత్తం ఇన్ని ముక్కలు వేపితే చివరికి అందులో కొన్ని ముక్కలు అయితే టేస్ట్ చూడడానికి అయిపోయినాయి మా పిల్లలకి. ఇప్పుడు ఇందులో ఇలా కొద్దిగా మసాలా అనేది వేగింది మాడితే కనుక తీసేసి పక్కకు ఉంచుకోండి. ఇప్పుడు నేను కరివేపాకు ఫ్లేవర్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా రెండు రెమ్మల కరివేపాకు వేసేసి ఒకసారి అదే ఆయిల్లో ఆ కరివేపాకు అనేది పక్కకు తీసేసుకుని మిగతా ముక్కలు అందులో వేసుకుంటే ఈ కరివేపాకు ఫ్లేవర్ అనేది ఈ ఆయిల్లో ఉండడం వల్ల ముక్కలకి బాగా పట్టి మనకి చేప ముక్కలు అనేవి సూపర్ టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా కొత్తిమీర కావాలంటే కొత్తిమీర వేసుకోవచ్చు, కానీ కరివేపాకు అనేసరికి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు అయితే మీరు ఒక రెండు మూడు ముక్కలతో వేపుకోండి. నేనైతే నాలుగు ముక్కలు వేసేస్తాను, నేను అడ్జస్ట్ చేసుకోగలను కాబట్టి చేసేస్తాను. మీరైతే రెండు ముక్కలు వేసుకుని వేపుకోండి. మంట అనేది మీడియం ఫ్లేమ్ మీద వేపితే మనకి ముక్క అనేది బాగా వేగి మసాలా అంతా కూడా ముక్కలకు పడుతుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇలా రెండు పక్కలన కూడా ప్రతి వైపున రెండు పక్కలన బాగా వేగేలాగా మూత అయితే పెట్టవలసిన అవసరం లేదు. చేప ముక్క అనేసరికి మనకి తొందరగానే ఉడికిపోతుంది. ఇలా వేపిడి చేయడం వల్ల మంట పెద్దది పెట్టామంటే మాడిపోతుంది. మంట పెద్దది పెట్టకుండా ఇలా మీడియం ఫ్లేమ్ మీద మనం వేపడం వల్ల టేస్ట్ సూపర్గా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి.
చూసారు ఎంత సాఫ్ట్గా వచ్చిందో, జ్యూసీ జ్యూసీగా ఉంది ఫిష్ అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది, మా ఇంట్లో కూడా బాగా ఇష్టపడ్డారు. నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Sujatha cook file నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Next రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.